హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను కాకరకాయ కూర ప్రిపేర్ చేద్దామని చెప్పేసి స్టవ్ మీద ప్రిపేర్ చేయడానికని రెడీ చేసుకుంటున్నాను. సో ఇప్పుడు ఈవినింగ్ టైం అనమాట యాక్చువల్గా ఇది. సో ఈవినింగ్ టైంలో మనం మామూలుగా మధ్యాహ్నం పప్పు అలాంటివి చేసుకుంటాం కదా, సో ఈవినింగ్ టైం ఇది. నేను కాకరకాయ కూర ప్రిపేర్ చేస్తున్నాను. ఎలా అనంటే కాకరకాయలను మనం ఫస్ట్ అన్నీ నీట్గా ముందే వాష్ చేసుకొని పొట్టంతా పైది తీసేసుకోవాలి. నేను చూపిస్తున్నాను కదా, ఇలా పొట్టంతా కూడా నీట్గా క్లీన్ చేసుకోవాలి. ముందే వాష్ చేసుకోవాలి. తర్వాత వాష్ చేసుకుంటే దీని మీద ఉన్న లేయర్ అంతా పోతుంది, మంచిది కాదు మనకి. విటమిన్స్ కానీ మినరల్స్ కానీ అవన్నీ పోతాయి కుక్ చేసేటప్పుడు కూడా. సో అలా మనం తర్వాత మనం ఇలా గింజలు లేనివి లోపల మనం హాఫ్ కట్ చేసి చూసినప్పుడు ఇలా లేత గింజలు ఉన్నవి కాకరకాయలను తీసుకున్నామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. కర్రీ కూడా మనకు తొందరగా మగ్గడం కూడా చాలా ఈజీగా మగ్గిపోతాయి. ఎక్కువగా గింజలున్న కాకరకాయలను తీసుకుంటే మనకి తొందరగా కూర అనేది మంచి నీట్గా కాదు, ప్లస్ ఎక్కువసేపు పెట్టాల్సి వస్తుంది. ఎంత సిమ్లో ఉంచా కానీ టేస్ట్ అనేది వీటికి బాగుంటుంది. సో మనం ఒక కడాయిని తీసుకోవాలి. ఆ కడాయిలో ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ని నేను వేస్తున్నాను. అర్ధ కేజీ కాకరకాయలు తీసుకున్నాను. సో నేను త్రీ టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ని వేసాను. ఇది నూనె బాగా కాగాక చూడండి four tablespoons of oil తీసుకున్నాను. యాక్చువల్గా దీని తర్వాత కూడా ఇంకా నాకు two tablespoons of oil అనేది పట్టింది. తర్వాత మనము తిరువాత గింజలైన ఆవాలు, జీలకర్ర, శనగపప్పు అన్నీ కలుపుకొని వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్నాక కొద్దిగా అవి చిట్టపటలాడాక మనం ఏవైతే తరిగి పెట్టుకున్న కాకరకాయలు ఉన్నాయో అవన్నీ కొద్ది కొద్దిగా వేసుకుంటూ అన్నిటినీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఫస్ట్ ఈ కూర చేసేటప్పుడు సిమ్లో పెట్టుకోవాలి. మనము సిమ్లో పెట్టుకొని మూత పెట్టి బాగా కలిపి సిమ్లో పెట్టుకొని మూత పెట్టి పెట్టాలి. ఇలా మూత పెట్టడం వల్ల ఏమవుతుంది అని అంటే బాగా ఫస్ట్ టైం మూత పెట్టినప్పుడు మొత్తం ముక్కలన్నీ కూడా కాకరకాయ ముక్కలన్నీ కూడా బాగా మగ్గుతాయి. మగ్గి కొద్దిగా మెత్తగా అవుతాయి. తర్వాత మనం మూతను తీసేయాలి. తీసేసి మీరు ఇక్కడ చూడండి, ఆయిల్ అంతా కూడా ఇట్లా మనం వెడల్పుగా చేసుకొని చుట్టూ అంతా పెట్టుకున్నట్టయితే మనకి కర్రీ అనేది బాగా తొందరగా క్రిస్పీగా కావడానికి ఛాన్స్ ఉంది. కొద్దిగా ఇట్లా మగ్గింది, కలర్ చేంజ్ అయింది అన్నప్పుడు మనం తగినంత ఉప్పుని వేసుకోవాలి. తగినంత ఉప్పుని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని అలా ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత హై ఫ్లేమ్కి మారుస్తే మనకి కలర్ అనేది ఎల్లో బ్రౌన్గా స్లోగా తయారవుతూ ఉంటుంది. ఇలా ఎల్లో బ్రౌన్గా తయారవుతూ ఉన్నప్పుడు మనము కొబ్బరిని, ఎండు కొబ్బరి ఉంటుంది కదా, ఎండు కొబ్బరిని తురిమి పెట్టుకున్న దాన్ని కొద్దిగా ఒక టూ టేబుల్ స్పూన్స్, ఒక రెండు టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరిని వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక ఒక టూ మినిట్స్ అనేది సిమ్లో పెట్టుకుంటే ఈ ఈ ఎండు కొబ్బరి కూడా బాగా ఉప్పు పట్టి బాగా మగ్గుతుంది. ఇలా మగ్గాక మనము స్టవ్ని ఆఫ్ చేసుకొని మనకు తగినంత కారంని, నేను ఇక్కడ one and half tablespoons వేస్తున్నాను.
నీ మీకు ఎంత తగ్గితే అంత కారం పొడిని వేసుకొని బాగా మిక్స్ చేసేసి కొద్దిసేపు వదిలేయాలి. మూత అనేది పెట్టొద్దండి. సో ఇలా మీరు తయారు చేసుకుంటే కరకరలాడే kakarakaya fry అనేది ఈజీగా అయిపోతుంది. నేను హాఫ్ కేజీ చేసింటే ఎంత అయిందో చూడండి. మీరు ఒక సిక్స్ మెంబర్స్ పైన ఉంటే ఒక కేజీ కాకరకాయలు తీసుకొని చేసుకుంటే చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు పప్పులో అయినా నంచుకోవచ్చు, డైరెక్ట్గా అయినా తినొచ్చు. So if you like this video, please like, share and subscribe to my channel. Thank you so much for watching this video. Lots of love and stay positive to everyone. Thank you so much for watching.